దేవుని స్తోత్రం. ప్రభునామానికి మహిమ కలుగునుగాక. ప్రతిదినము ప్రభు మనతో మాట్లాడుతూ ఆయన బలిష్టమైన రెక్కల కింద మనని భద్రపరుస్తున్నాడు. దేవుని వాక్యం సెలవిస్తుంది కీర్తనల గ్రంథము తొంభై ఒకటవ అధ్యాయము పదకొండు పన్నెండు వచనములు. నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు నిన్ను గురించి తన దూతలను ఆజ్ఞాపించును. నీ పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. దేవుని స్తోత్రం. మనం వెళ్తున్న ప్రతి మార్గము దేవుని పరమైందైతే ఖచ్చితంగా మనం ఆ మార్గంలో వెళ్తున్నప్పుడు దేవుడు ఆయన కృప ద్వారా ఆయన మనల్ని కాపాడుటకు మనని గురించి తన దూతలకు ఆజ్ఞాపిస్తాడు. ఒకవేళ లోకానుసారంగా పడిపోయి మన ఇష్టానుసారమైన మార్గంలో మనం వెళ్తున్నప్పుడు ఖచ్చితంగా ఆపదలను మనం చూస్తాం. దేవుని మార్గంలో నడుచుట ఎంతో ధన్యత. ప్రభు మార్గంలో మనం వెళ్ళాలి. దేవుని మార్గము ఎంతో శ్రేష్టమైనది. మనము దేవుడు ఏర్పరిచిన మార్గంలో వెళుతున్నప్పుడు దుష్టుడు ఒకవేళ అనేకమైన వాడి క్రియల ద్వారా, ఎత్తులు జిత్తుల ద్వారా మనని ఏ విధంగా ఇబ్బంది పెట్టినప్పటికీ దేవుడు ఆయన దూతలను ద్వారా ఆయన ఆజ్ఞాపించి వాటికి మనల్ని రక్షిస్తూ కాపాడుతూ ముందుకు నడిపిస్తాడు. మన పాదములకు రాయి తగలకుండా వారు తమ చేతుల మీద ఎత్తి పట్టుకుందురు. దూతలు మనని కాచి కాపాడుతాయి. దేవుడు ఒక్క మాట మాత్రము సెలవివ్వగానే దేవుని దూతలు ఎప్పటికప్పుడు మనని నిమిష నిమిషానికి మనని కాచి కాపాడుతూ మన ముందు ఇట్లా ప్రొటెక్షన్గా ప్రభు నిలబెడతాడు. ఇదంతా ఎప్పుడు జరుగుతుందంటే దేవుని చిత్తముతో నువ్వు నడుస్తూ ప్రభు మార్గములో నువ్వు వెళుతున్నప్పుడే జరుగుతుంది. ఒకవేళ ఈరోజు ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని చిత్తము లేకుండా నీకు నచ్చిన మార్గంలో నువ్వు వెళ్తూ ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నావేమో, ఎన్నో భయంకరమైన స్థితులు, ఎంతో దుష్టుని చేత ఎంతగానో బాధించబడుతున్నావేమో, అయితే ఒకసారి వాక్యము ద్వారా ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. నువ్వు దుష్టుని ద్వారా ఏర్పాటు చేసిన మార్గమును నువ్వు విడిచిపెట్టి దేవుని మార్గంలో నువ్వు నడుస్తున్నప్పుడు ఖచ్చితంగా ఆయన దూతలను ఆజ్ఞాపించి నీ చుట్టూ ప్రొటెక్షన్గా ప్రభు వాటిని నిలబెడతాడు. ఈరోజు చాలా మంది ఎవరికి నచ్చినట్టుగా వారు ఇష్టానుసారంగా పరిగెత్తుతున్నారు. ఎవరి జీవితం వారి చేతులలో పెట్టుకుని వారు నచ్చిన విధముగా దుష్టుని చేతిలో వాడి కుయుక్తులకు బలైపోతున్నారు. ఈరోజు గమనించుకోండి, నీ జీవితంలో పదే పదే ఫెయిల్యూర్ అవుతున్నావంటే అది నీ ఆలోచన ప్రకారం నువ్వు వెళుతున్నట్టు. నువ్వు పాపములో పడిపోయి ముందుకు నడుస్తున్నావంటే ఖచ్చితంగా దుష్టుడు ఏర్పాటు చేసిన మార్గములో నువ్వు వెళుతున్నావు అని అర్థం. ఈరోజు ఎంతో మంది ఎన్నో భయంకరమైన పరిస్థితులలో ఉన్నారు.
కొంతమంది తెలిసి తెలియక వెళ్తున్నారు. దేవుని మార్గము చాలా మంది గ్రహించలేరు. అసలు దేవుని మార్గము ఎలా కనిపెట్టాలి? దేవుని మార్గము ఎలా ఏర్పరచబడుతుంది మన కోసం? దేవుని మార్గం అంటే ఏంటిది? అసలు దేవుని మార్గంలోకి మనం వెళ్ళాలంటే ఏం చేయాలి అనేది ఇవన్నీ మనం జ్ఞాపకం చేసుకోవాలంటే ముందు మనము ప్రభు చిత్తానికి తలవంచవలసిందే. దేవునికి భయభక్తులతో మనం ఆయన సన్నిధిలో ప్రార్థిస్తున్నప్పుడు ఆయన ప్రతిదీ కూడా మనకు సూచిస్తూ ఉంటాడు. ఎటు వెళ్ళాలో, ఎటు నీకు మంచి జరుగుతుందో, నువ్వు ఏ వైపు వెళ్తే సురక్షితంగా ఉంటావో, ఎటువైపు వెళ్తే నువ్వు ఆశీర్వదించబడతావో సమస్తము దేవునికి తెలుసు. కాబట్టి ఆయన నిన్ను ఆయన చిత్తానుసారమైన మార్గంలో నడిపిస్తూ ఉంటాడు. ఒకవేళ నీలో ప్రార్థన లేకుండా, నువ్వు దేవుని చిత్తాన్ని అనుసరించకుండా, అసలు దేవుని వైపే చూడకుండా నీ ఇష్టానుసారంగా బ్రతుకుతున్నప్పుడు ఖచ్చితంగా దుష్టుడు నీ మీద అధికారము తీసుకుని ఉంటాడు. ఈరోజు వాడి అధికారంలో నీవు ఉన్నావేమో, ఒక్క నిమిషం మోకరించి ప్రభువా, ఈ వాక్యం వింటుండగానే నీలో రియలైజ్ అవ్వాలా? ఈ వాక్యం వింటుండగానే నీలో పశ్చాత్తాపంతో ప్రభువా నన్ను క్షమించు, నాకు నచ్చిన మార్గంలో వెళ్ళినాను, నాకు నచ్చిన మార్గంలో వెళ్తూ నా సుఖానుభవం అనుభవించడానికి నా ఇష్టానుసారమైన మార్గంలో దుష్టుడు ఏర్పాటు చేసిన మార్గంలో నేను నడుస్తున్నానయ్యా, అందుకే నా జీవితంలో ఈ శ్రమలు, ఈ కష్టాలు. దేవుని చిత్తం లేని ఉద్యోగం చేస్తున్నావేమో, ఒకవేళ దేవుని చిత్తానుసారం లేని ఆ వివాహానికి సిద్ధపాటు పడుతున్నావేమో, దేవుని పర్మిషన్ లేని బిజినెస్ నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావేమో, అసలు దేవుని చిత్తమే కాని పనులలో పరిగెత్తుతున్నావేమో, అందుకే నువ్వు ఫెయిల్యూర్ అవుతున్నావు. అందుకే నీ జీవితంలో ఎక్కడ చూసినా ఫెయిల్యూర్ ఫెయిల్యూరే, ఎక్కడ కూడా నీలో ఆశీర్వాదం లేదు. నీ లైఫ్లో ఏ పని చేసినా ఫెయిల్యూరే. ఎందుకంటే నువ్వు చేస్తున్న పని దేవుని చిత్తము లేదు, దేవుని మార్గము గుండా నువ్వు వెళ్ళట్లేదు. కాబట్టే ప్రతి నిమిషము నువ్వు కృంగిపోతూ, దుష్టుడు నిన్ను కృంగదీస్తూ, వాడి మార్గంలో నిన్ను నడిపించేలా చేస్తూ, నిన్ను బాధిస్తూ భారమైన పరిస్థితుల్లోకి నడిపిస్తున్నాడు. ఈరోజు నన్ను క్షమించు ప్రభువా, నాకు నచ్చిన మార్గంలో వెళ్ళి నన్ను క్షమించయ్యా, నీ మార్గంలో నేను పరిగెత్తుకొని వస్తాను ప్రభువా, నీ చిత్తానుసారంగా నేను నడుస్తాను తండ్రి, నువ్వు ఎటు వెళ్ళమంటే అటు వెళ్తాను ప్రభువా అని ఒక్కసారి దేవుని సన్నిధికి వచ్చి క్షమించమని అడిగినప్పుడు ఆయన ఆయన మార్గములో నిన్ను తీసుకెళ్లి ఎక్కడ కూడా నీ ఏ ఆటంకము, ఏ హాని నీ వైపు రానివ్వకుండా ఆయన దూతలకు ఆజ్ఞాపించి వారి చేతుల మీద, అంటే వాటి చేతుల మీద ఎత్తి పట్టుకొని నిన్ను సురక్షితంగా ఉంచేలాగా ప్రభు నిన్ను కాపాడి రక్షించునుగాక. ఆమేన్. తండ్రి నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఇదిగో ప్రభువా, ఈ వాక్యం వింటున్న బిడ్డలలో వారి ఇష్టానుసారమైన మార్గంలో ఎంతమంది వెళుతున్నారో వారిని క్షమించి నీ మార్గము గుండా వారిని నడిపిస్తూ, వారిని భద్రపరుస్తూ, స్థిరపరుస్తూ, నీ దూతలకు ఆజ్ఞాపించి వారి పాదములకు రాయి తగలకుండా వారిని ఎత్తి పట్టుకునే విధముగా ముందుకు నడిపించండి. బిడ్డల్ని క్షమించండి అయ్యా. వాక్యం వించిన బిడ్డలందరినీ బ్లెస్ చేస్తూ, దీవించి, ఆశీర్వదించి నీ కృపతో ముందుకు నడిపించమని యేసయ్య నామములో అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.